నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సహజంగా తెలుగులో నానుడు ఉంటుంది, కష్టే ఫలి. మరి నిజంగానే ఇవాళ Congress పార్టీ కార్యకర్తలు అంత కష్టపడినా ఫలితం దక్కిందా? ఇదే చర్చ ఇవాళ Congress పార్టీలో కాకరేపుతుంది. ఎందుకంటే తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. కానీ గత పదేళ్ళు అధికారం లేక అష్టకష్టాలు పడ్డ Congress పార్టీ క్యాడర్ అధికారం లేక రాగానే రెట్టింపు ఉత్సాహాన్ని ఇచ్చింది. కానీ ఆ ఉత్సాహం ఇవాళ నీరు గారిపోతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో Cm Revanth Reddy పీసీసీ అధ్యక్షుడిగా జూలై ఇరవై ఏడవ తేదీన పదవీ కాలం ముగిసినప్పటికీ ఇప్పటి వరకు హైకమాండ్ నూతన పీసీసీ అధ్యక్షుడిని నియమించలేదు. Cm Revanth Reddy పాలనపై దృష్టి పెట్టి పదేళ్లు అస్తవ్యస్తంగా తయారైనటువంటి తెలంగాణను గాడిలో పెట్టడానికి తీవ్రంగా కష్టపడుతున్నారు. నిత్యం సచివాలయానికి అందుబాటులో ఉంటూ సహచర మంత్రులతో, అట్లాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతో, ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారులతో నిత్యం సమీక్షలు నిర్వహించడం, పెద్ద ఎత్తున పాలనపై సీరియస్గా రేవంత్ రెడ్డి దృష్టి పెట్టాడు. మరి రేవంత్ రెడ్డి ఆపద్ధర్మ పీసీసీ అధ్యక్షుడిగానే ఇవాళ కొనసాగుతున్నటువంటి పరిస్థితి వాస్తవానికి కూడా. అయితే అడపాదడపా గాంధీ భవన్లో పార్టీ కార్యక్రమాలకు మాత్రమే హాజరవుతున్నారు. పార్టీని పూర్తిగా గాలికి వదిలేశారు రేవంత్ రెడ్డి. కానీ పూర్తి స్థాయిలో పాలనపైన దృష్టి పెట్టి పార్టీ కార్యక్రమాలకు సమయం కొంత కేటాయించలేకపోవడంతో పార్టీలో కొంత స్తబ్దత వాతావరణం నెలకొన్నటువంటి వ్యవహారం. ఇట్లాంటి సందర్భాల్లో క్యాడర్ ప్రస్తుతానికి అయోమయంలో పడింది. ఈ నేపథ్యంలో పార్టీ చేరికలపై, పార్టీ వ్యవహారాలపైన కూడా కొంత దీపాదాస్ మున్షి ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో పూర్తిగా పార్టీ వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అయి గాంధీ భవన్లో అందుబాటులో ఉంటూ దూకుడుగా వ్యవహరిస్తుంది. మరొక వైపు ఖచ్చితంగా కష్టపడి పార్టీని అధికారంలో తీసుకురావడానికి కష్టపడినటువంటి కార్యకర్తల పరిస్థితి మాత్రం కొంత గందరగోళంగా తయారైంది. ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి పార్టీ వ్యవహారాల్లో అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా కలుగు చేసుకుని కష్టపడినటువంటి వారిని కాదని కేవలం గాంధీ భవన్ చుట్టూ చక్కర్లు కొడుతూ ప్రదక్షిణలు చేసినటువంటి వారికి, లాబింగ్ చేస్తున్నటువంటి నేతలకే కార్పొరేషన్ పదవుల్లో ప్రియారిటీ దక్కుతోంది అనేది కూడా ఇవాళ పార్టీ వర్గాల్లో ఉన్నటువంటి హాట్ టాపిక్. అయితే సరైనటువంటి క్యాడర్ను పట్టించుకోకలేకపోవడం, మొదటి నుంచి కష్టపడినటువంటి తమ పరిస్థితి ఏంటని ఇవాళ ఆ నేతలందరూ కూడా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దగ్గర కూడా తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారని కూడా గాంధీ భవన్ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతుంది. మరి Congress ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షికి పార్టీ పైన పూర్తిగా అవగాహన లేకపోవడంతో కేవలం తనతో సన్నిహితంగా ఉన్నటువంటి వారికి మాత్రమే, ఆమె రికమెండ్ చేసినటువంటి వాళ్ళకు మాత్రమే కార్పొరేషన్ పదవులను కట్టబెట్టడానికి ప్రాధాన్యత ఇస్తోందని, కష్టపడినటువంటి వారిని పట్టించుకోవట్లేదని విమర్శలు ప్రధానంగా వెల్లువెత్తుంది. మరి Cm Revanth Reddy పీసీసీ అధ్యక్షుడిగా తన పదవీ కాలం ముగియడంతో పార్టీ వ్యవహారాలను తగ్గించి పాలనపైనే పూర్తి స్థాయిలో దృష్టి సారించినటువంటి నేపథ్యంలో తమ గోడు ఎవరు వింటారని వాళ్ళ కార్యకర్తలందరూ కూడా తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. మరి పార్టీ కోసం కష్టపడినటువంటి తమను గుర్తించేది ఎవరు? కార్పొరేషన్ పదవుల్లో అవకాశం ఇస్తారని కొంతమంది నేతలు సన్నిహితుల దగ్గర తమ తమ బాధ వెళ్ళగక్కుతున్నారు. అయినప్పటికీ కూడా పట్టించుకునే నాథుడు లేడు. మరి వాళ్ళ గోడు వినిపించుకొని కష్టపడినటువంటి వారికి గుర్తింపు లభిస్తుందా లేదా అన్నది మాత్రం ఒక మిలియన్ డాలర్ల క్వశ్చన్గానే మిగిలిపోతుంది. ఎందుకంటే పదేళ్ల పాటు సుదీర్ఘ పోరాటం, KCR ప్రభుత్వం మీద తిరగబడ్డారు Congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్యాడర్ మొత్తం. కానీ రేవంత్ రెడ్డి ఇదే సీఎం గద్దెక్కిన తర్వాత అనేక ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ ఈవెన్ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైనకి ఇదే Congress క్యాడర్ మీ గుడ్డలు ఊడదీస్తుంది, లేదంటే కనుక Congress క్యాడర్ అంతా కూడా తిరగబడతారు, తొండలు వదులుతారు, లేదంటే కనుక ఇంకా అనేక డైలాగులతో క్యాడర్ని ఇప్పటికి కూడా కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసమే వాడుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికి కూడా క్యాడర్ కొంత రేవంత్ పైనే నమ్మకం, అంటే మా నమ్మకం రేవంత్ అనే ఉద్దేశంతో ఇప్పటికి కూడా Congress పార్టీని నమ్ముకొని అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఏం జరిగినా జరగకపోయినా నిత్యం ఇంకా వెయ్యి కళ్ళ ఆశలతో తమకు ఏదో ఒకటి లబ్ధి జరుగుతున్నట్టు కూడా వెయిట్ చేసి చూస్తున్నటువంటి పరిస్థితి Congress పార్టీ క్యాడర్లో కనిపిస్తోంది. కానీ ఇవాళ చాలామంది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గెలిపించి, అంటే తమ ఎమ్మెల్యేలని తమ తమ నాయకులు ఎమ్మెల్యేలుగా చేసిన తర్వాత ప్రభుత్వాన్ని Congress పార్టీ తెలంగాణలో తీసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళకి పెద్ద ఎత్తున ఇవాళ ఆదరణ కరువవుతోంది అనేది మాత్రం స్పష్టంగా ఇవాళ చాలామంది క్యాడర్లో ఉన్నటువంటి గ్రౌండ్ రియాలిటీ ఒపీనియన్. మరి ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి సీఎం అయిపోయారు, పీసీసీ అధ్యక్షుడు ఆయనే కొనసాగుతున్నారు. కానీ వాస్తవానికి రేవంత్ రెడ్డిని ఇదివరకు లాగా పీసీసీ అధ్యక్షుడు లాగా ఓపెన్ యాక్సిస్గా పోయే పరిస్థితి లేదు. ఒకవైపు దీపాదాస్ మున్షి కేవలం కొంతమంది లాబింగ్ నేతలకి ఆమె పైరవీలతోటే పదవులు ఇస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎవరికి చెప్పుకోవాలి, ఎవరిని కలవాలి, ఎవరు మా దిక్కు అంటూ కూడా క్యాడర్ అందరూ కూడా ఇవాళ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి Congress పార్టీలో వాస్తవానికి ఉన్నటువంటి నేపథ్యం. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే దీపాదాస్ మున్షిని తప్పించబోతున్నారనే వార్తలు పెద్ద ఎత్తున గత కొంతకాలంగా వినిపిస్తున్నాయి. మరి అధిష్టానం ఆ సు వార్త ఎప్పుడు చెప్తారు, ఆ డెసిషన్ ఎప్పుడు వస్తుంది కూడా Congress పార్టీ క్యాడర్ అంతా పెద్ద ఎత్తున ఆశాభావంగా ఎదురు చూస్తున్నటువంటి వ్యవహారం. ఇట్లాంటి సందర్భాల్లో కొత్త చర్చ ఏంటంటే కొత్త ఇన్ఛార్జ్గా ఎవరు వచ్చే అవకాశం ఉందనే వాదన కూడా ఉంది. మరి ఆ కొత్త ఇన్ఛార్జ్ ఏ విధంగా డీల్ చేస్తారు, మరి మాకు అధ్యక్షుడు పీసీసీ అధ్యక్షుడు నూతనంగా ఎవరు వస్తారు, ఆల్మోస్ట్ ఆల్ మహేష్ కుమార్ గౌడ్ కన్ఫర్మ్. మరి నిజానికి అధికారంలో తీసుకొచ్చినటువంటి క్యాడర్ని ఇవాళ నట్టేట ముంచుతోందా Congress అనేది కూడా కొంత అనుమానాలు పెద్ద ఎత్తున క్యాడర్లో చర్చనీయాంశంగా మారింది. సో ఖచ్చితంగా వీటిని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్ కాలంలో ఖచ్చితంగా Congress పార్టీ కష్టపడినటువంటి వాళ్ళకి, మరీ ముఖ్యంగా పార్టీ కోసం తమ త్యాగం చేసి, అంటే జీవితాలు త్యాగం చేసి, సమయం త్యాగం చేసి, మొత్తం కుటుంబం ఆర్థికంగా చితికిల పడిపోయినప్పటికీ కూడా Congress పార్టీయే తమ ధ్యేయంగా ముందుకు నడిపినటువంటి అట్లాంటి కార్యకర్తలకి ఖచ్చితంగా అందరం ఎక్కించాల్సినటువంటి బాధ్యత ఇవాళ పార్టీ పదవుల్లో ఉన్నటువంటి ముఖ్యులపైన ఖచ్చితంగా లేకపోలేదు. ఖచ్చితంగా ఈ వ్యవహారాన్ని సీరియస్గా పార్టీ తీసుకోవాలని కూడా చాలామంది క్యాడర్ కోరుకుంటున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో భవిష్యత్తులో. For more please watch hashtag U.